అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే తన మీద ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులో అరెస్టు తప్పదా అంటే తప్పదని అంటున్నాయి నిపుణులు కావచ్చు, లేకపోతే పోలీస్ వర్గాలు కావచ్చు, న్యాయశాఖకు సంబంధించినటువంటి వర్గాలు కావచ్చు. అయితే ఇటీవల ఆయన అక్రమాస్తుల కేసులకు సంబంధించినటువంటి విచారణకు సంబంధించినటువంటి అంశం తెలంగాణ హైకోర్టులో విచారణకి రాగా తెలంగాణ హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసిందనేటువంటి అంశం ఈరోజు అన్ని సామాజిక మాధ్యమాలతో పాటు న్యాయస్థాన వర్గాల నుంచి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలిసింది. నిజమే కదా, లక్షల కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి వ్యక్తి గడిచిన పది సంవత్సరాల కాలంలో ముఖ్యంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో కనీసం ఒక్కరోజు కూడా కోర్టుకు హాజరవ్వకుండా ఈరోజు న్యాయస్థానాల నుంచి తప్పించుకొని ఆయన చేసినటువంటి తప్పులకు శిక్ష అనుభవించకుండా తనకు ఉన్నటువంటి పదవి ఏదైతే ముఖ్యమంత్రి ఉన్నటువంటి పదవి ఏదైతే ఉందో దాన్ని అడ్డు పెట్టుకొని న్యాయ వ్యవస్థను తప్పుదారి పట్టించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు భారత న్యాయస్థానాల యొక్క లేకపోతే భారత రాజ్యాంగం యొక్క నిబద్ధత ఏంటి? చట్టం ముందు అందరూ సమానులే. నువ్వు ఎంతటి వాడివైనా సరే, ఈ దేశానికి ప్రధానమంత్రి అయినా సరే, ఈ దేశంలో సామాన్య పౌరుడు అయినా సరే, చట్టం ముందు అందరూ సమానమే అనేటువంటి భావన ఏదైతే ఉందో ఆ భావనలో కొంతమంది వ్యక్తులు న్యాయ వ్యవస్థలోని కొన్ని లొసుగులను ఉపయోగించుకుని చట్టం చేత శిక్షించబడకుండా తప్పించుకుంటూ ఉన్నారు. ఈరోజు లక్షల కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జైలు తప్పదా అంటే నిజంగా అక్షర సత్యం ఇది. అతి త్వరలోనే ఆయన జైలుకు వెళ్ళబోతున్నారనేటువంటి అంశం కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కనుక ఏదైతే న్యాయ వ్యవస్థ ఉందో నిష్పక్షపాతంగా ఎంతటి వారినైనా సరే చట్టం ముందు అందరూ సమానమనేటువంటి భావన ఏదైతే ఉందో ఆ భావనతో ప్రతి వ్యక్తిని సమానంగా విచారణ చేపట్టి వారు చేసినటువంటి తప్పులకు తగిన శిక్ష ఇవ్వవలసినటువంటి తగిన శిక్ష వేయవలసినటువంటి బాధ్యత ఈరోజు భారతదేశపు న్యాయ వ్యవస్థపై ఉందనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి కూడా తను చేసినటువంటి తప్పుకి సమపాళలో శిక్ష అనుభవించినప్పుడే ఒక సామాన్యుడు కావచ్చు, మరొక వ్యక్తి కావచ్చు, మరొక వ్యక్తికి కావచ్చు, ఈరోజు భారతదేశపు చట్టాల మీద కావచ్చు, న్యాయ వ్యవస్థ మీద కావచ్చు గౌరవం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవిని అడ్డు పెట్టుకుని న్యాయ వ్యవస్థను తప్పుదారి పట్టించి ఒక్కరోజంటే ఒక్కరోజు కూడా న్యాయ విచారణకు పాల్గొనలేదంటే ఇది నిజంగా మనమందరం ఆలోచించవలసినటువంటి అంశం. కనుక ఏదైతే ఈరోజు C B I Central Bureau of Investigation ఏదైతే ఉందో జగన్ అక్రమాస్తుల కేసుకు సంబంధించినటువంటి విచారణ యొక్క విధి విధానాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఆ కేసులు ఏ పరిస్థితుల్లో ఉన్నాయనేటువంటి ఒక అఫిడవిట్ని కూడా తెలంగాణ హైకోర్టులో దాఖలు చేసినటువంటి వార్తలు ఈరోజు వెల్లవిరుస్తున్నాయి, బయటకు వస్తున్నాయి. ఈ అంశాలన్నిటిని క్రోడీకరించి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తే ఆయనకు సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసులో ఏదైతే సిబిఐ కావచ్చు, ఈడీకి సంబంధించినటువంటి విచారణ ఏదైతే ఉందో మరింత వేగతరం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ కేసుల్లో ఉన్నటువంటి నిందితులను కూడా అతి త్వరలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, ఆ నిందితులను కూడా అతి త్వరలో ఇప్పటికే అనేక కేసుల్లో ఛార్జ్ షీట్ను కూడా దాఖలు చేసినటువంటి అంశాలను మనం చూసాం. కాబట్టి ఆయనకి ఏదైతే ఉన్నటువంటి బెయిల్ ఏదైతే ఉందో అది కూడా క్యాన్సిల్ అయ్యి అతి త్వరలోనే తిరిగి జైలుకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోతున్నారు. ఆయన చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. ఈరోజు ముఖ్యమంత్రి అనేటువంటి ఒక పదాన్ని, ఒక పదవిని అడ్డు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సమూలంగా సర్వనాశనం చేశారు. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి లేకుండా, రాజధాని లేకుండా, వనరులు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి సంస్థలన్నిటినీ తరిమేసి ఈ రాష్ట్ర పురోగతిని, ఈ రాష్ట్ర అభివృద్ధిని ఇరవై సంవత్సరాలు వెనకకు కుంటుపడే విధంగా చేసినటువంటి ఘనత, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రాన్ని దిగజార్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అలాంటి వ్యక్తి బయట ఉంటే ఈ సమాజానికి ప్రమాదం కాబట్టి ఒక ఆర్థిక ఉగ్రవాది, ఒక ఆర్థిక నేరస్తుణ్ణి తప్పకుండా కటకటాలకు పంపించాల్సినటువంటి బాధ్యత ఈరోజు న్యాయస్థానాలపై ఉందనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కనుక ఇప్పుడున్నటువంటి పరిస్థితులను చూస్తే అతి త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి జైలు కూడును తినబోతున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.